Welcome to our YouTube channel, I'm Uday. So friends, so మనకు సో ఫ్రెండ్స్ సో చాలా మంది అయితే నాకు ప్రీవియస్గా సో నేను చేసిన ఇందిరమ్మ ఇల్లు వీడియోస్కి అయితే నాకు చాలా మంది సో మన సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ అయితే చేసిర్రు. సో అన్న మనకైతే ఇందిరమ్మ ఇల్లు మనకు వెబ్సైట్లో అయితే మా ఇందిరమ్మ ఇల్లు బిల్లు స్టేటస్ అయితే చూపించట్లేదు, సో ఎంటీగా మనకు బ్లాంక్గా వైట్గా అనిపిస్తుంది, సో స్టేటస్ అయితే మొత్తం హైడ్ అయిపోయింది అది అని చెప్పేసి అయితే కామెంట్ అయితే చేసిర్రు అనమాట చాలామంది. సో ఏంటంటే ఈరోజు సో నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొంతమంది వచ్చేసి ఏంటంటే భయపడుతుర్రు. సో సో మా బిల్ స్టేటస్ అనేది మాకు అసలు ఏం చూపిస్తలేదు, మాకు మొత్తం బ్లాంక్గా ఉంది, సో మాకు ఏమైనా బిల్ ఇష్యూ ఉందా, బిల్లు పడదా అది అని చెప్పేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రెండ్స్, సో మీ స్టేటస్ అనేది చూపించకపోతే సో మీకు ఎలాంటి భయం అయితే అవసరం లేదు. సో ఏంటంటే మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఇలానే అయింది ఫ్రెండ్స్. సో మా ఫ్రెండ్ది వచ్చేసి ఏమైందంటే మనకు థర్డ్ స్టేజ్ ఏదైతే థర్డ్ స్టేజ్ బిల్లు ఉందో, మనకు slab bill third stage slab bill ఉందో ఆర్సీ బిల్లు, సో అది ఏంటంటే మనకు మా ఫ్రెండ్కి ఎండి అప్రూవల్ అయితే అయింది. సో ఎండి అప్రూవల్ అయింది అండ్ ఒక టెన్ డేస్ అయింది. సో మన మన ఎగ్జాక్ట్గా సో మండే రోజు సో స్టేటస్ సారీ సండే రోజు అయితే స్టేటస్ అయితే మొత్తం హైడ్ అయిపోయింది అనమాట. సో మా ఫ్రెండ్ కూడా స్టేటస్ అయితే చూపించలేదు మన ఎంటీగా. సో మనకు స్టేటస్ చూసుకుందామని వెబ్సైట్లోకి వెళ్ళి ఎంటర్ చేస్తే సో మనకు బ్లాంక్గా వైట్గా అయితే మనకు స్టేటస్ అయితే కనిపించింది మా ఫ్రెండ్ది. సో మనకు మండే రోజు ఏమైందంటే మండే రోజు నైట్ మా ఫ్రెండ్కి సో మన థర్డ్ స్టేజ్ స్లాబ్ బిల్ అయితే అకౌంట్లో అయితే క్రెడిట్ అయింది. సో ఏంటంటే సో మీకు ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. సో స్టేటస్ అనేది మనకు ఎందుకు లైక్ వాళ్ళ ఎంటీగా సో ఎందుకు చూపించదంటే సో మనకు వాళ్ళు ఏమైనా అప్డేట్ చేసినప్పుడు సో అప్డేట్ చేసినప్పుడు సో మనకు బిల్ పడే ముందు కూడా మన స్టేటస్ అనేది హైడ్ అయిపోతుంది. సో మన స్టేటస్ అనేది అయితే చూపించదు. సో దీనికైతే మీరైతే ఎలాంటి లైక్ భయపడాల్సిన అయితే అవసరం అయితే లేదు, మీకు ఏం బిల్ రిలేటెడ్ ఇష్యూ అయితే ఉండదు. సో కొంతమందికి ఏంటంటే ఎండి అప్రూవల్ కాకుండా కూడా కొంతమందికి అయితే స్టేటస్ అయితే చూపించట్లేదు అంటున్నారు. సో మ్యాక్సిమం ఎండి అప్రూవల్ అయ్యి మీకు ఎండి అప్రూవల్ అని ఒక టూ త్రీ ఫోర్ డేస్ చూపించి సో మీకైతే స్టేటస్ అయితే చూపించకపోతే సో ఏంటంటే మీకైతే బిల్ అయితే క్రియేట్ అవుతున్నట్టు. సో అందుకోసమనే మీ స్టేటస్ అనేది సో హైడ్ అయిపోయింది, అప్డేట్ మీ స్టేటస్ అనేది అప్డేట్ అవుతుంది అనమాట. సో మనకు వచ్చేసి ఏంటంటే ఎవ్రీ సో నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన ఫ్రెండ్స్, సో ఈ ఈ ఈ వీడియోలో కూడా చెప్తున్నా. సో మనకి ఏంటంటే ఎవ్రీ మనకు ఫ్రైడే ఫ్రైడే నైటు లేదా మనకు మండే రోజు నైటు సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా సో మనకైతే బిల్ అయితే క్రియేట్ అవుతుంది అకౌంట్లో. సో మీరు ఫ్రైడే రోజు మరియు మండే రోజు అయితే చెక్ చేసుకోవాలి. సో మీ మొబైల్ నెంబర్కి అయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే మీకైతే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. స్టేటస్ అనేది చూపించకపోతే మీరు ఏమైతే టెన్షన్ తీసుకోవద్దు. సో మీ స్టేటస్ అనేది అప్డేట్ అవుతున్నట్టు మీకైతే ఎండి అప్రూవల్ అనేవి ఉంటే తర్వాత మీ స్టేటస్ అనేది చూపించకపోతే మీ స్టేటస్ అంటే మీకు బిల్ అయితే పడుతున్నట్టు అనమాట. సో మనకు బ్యాంక్ తర్వాత మీ స్టేటస్ సో బిల్ క్రియేట్ అయినాక విత్ ఇన్ వన్ డేలో మీరు స్టేటస్ చూసుకుంటే మళ్ళీ మీ స్టేటస్ అనేది చూపిస్తుంది, బ్యాంక్ పేమెంట్ డన్ అని చూపిస్తుంది. అండ్ అలాగే బిల్ క్రియేట్ కాక ముందుకైతే మీకైతే M D approved bank payment not done అని చూపిస్తుంది. సో మీకైతే బిల్ పడిన తర్వాత విత్ ఇన్ వన్ డేలో మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు బ్యాంక్ పేమెంట్ డన్ అని అయితే చూపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, సో ఇవాళ అయితే మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా. మీ ఇందిరమ్మ ఇల్లు బిల్ స్టేటస్ అనేది ఎందుకు చూపించట్లేదు ఏందనేది అయితే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. సో ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.